కుల, మత, ఆర్థిక అంతరాలు కలిగిన నేటి సమాజంలో బుద్ధుని బోధనలు సమసమాజానికి దోహదం చేస్తాయని ప్రముఖ వైద్యులు డాక్టర్ జవహర్ అన్నారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలం నేలపల్లి గ్రామంలోని సిద్ధార్థ నగర్లో జరిగిన కార్యక్రమంలో ముందుగా గ్రామంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బుద్ధుడు, అంబేద్కర్ల చిత్రపటానికి బుద్ధవందనం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రముఖ బుద్ధిస్ట్ గుత్తాల శ్రీరాములు అధ్యక్షతన జరిగిన సభలో జవహర్ మాట్లాడారు. అన్ని విలాసవంతమైన సౌకర్యాలు కలిగిన రాజకుటుంబంలో పుట్టిన బుద్ధుడు జ్ఞానం పొందిన తరువాత అనేక బోధనలు చేశారన్నారు. అందులో ముఖ్యంగా హింస, దొంగతనం చేయకూడదని, అబద్ధాలు చెప్పకూడదని, మత్తు పానీయాలకు దూరంగా ఉండాలని ఆయన బోధించారన్నారు. సమాజాన్ని అర్థం చేసుకునే క్రమంలో దుఃఖం ఉందని గ్రహించి దానిని లేకుండా చేయడానికి తీవ్ర కృషి చేశారన్నారు. ప్రస్తుతం ప్రజలు తమ బుద్ధిని పెంచుకోవాలని ఆయన సూచించారు. బుద్ధుని బోధనలు మొదట అశోకుడు, తర్వాత అంబేద్కర్ ముందుకు తీసుకువెళ్లారని తెలిపారు. బౌద్ధాన్ని ఆచరించే దేశాలు అన్ని రంగాలలోనూ ముందుకు పోతున్నాయని గుర్తు చేశారు. మతం ఇంటికే పరిమితమై బయటకు వచ్చిన తరువాత అందరూ భారతీయులుగా మెలగాలని ఆయన సూచించారు. నేలపల్లి గ్రామంలో భూమి ఎవరైనా దానం చేస్తే అందులో సుందరమైన బుద్ధ విహార్ నిర్మాణానికి ఆర్థిక సహకారం అందిస్తానని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆంగ్లంలో శ్రావస్తి దమ్మిక రచించి డాక్టర్ గుమ్మ వీరన్న తెలుగులో అనువదించిన బౌద్ధం మంచి ప్రశ్నలు మంచి జవాబులు అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా ప్రతినిధులు N Peddiraju, Jakkala Prasad Babu, K Karuna, P Nagendra, Jagruthi, M D U W A అధ్యక్షులు కన్నీటి వెంకటరమణ తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ యువకులు, మహిళలు, పలువురు బుద్ధిస్టులు పాల్గొన్నారు.
వన్నగంధామి బుద్ధం కుసుమేన నేన పుణ్యేన మెత్తేన లభామి మొక్కం పుప్పం మిలాయతి యథాయిదమ్మే కాయో తదాయాతి వినాశభావం. చేయండి. తర్వాత త్రిలోక దీపం సంబుద్ధం పూజయామి తమోనుదం. అలాగే కొంచెం గట్టిగా చెప్పండి. పూజనీయంతం పూజ భాజనం ఉత్తమం.
లైటింగ్.
వారు రావాలమ్మా.
డాక్టర్ గారు దీర్ఘాయుస్తో ఉండాలని దీవిస్తాను. ఇచితం పతితం తుయ్యం కిప్పమేవ సమిజ్యతు సబ్బే పూరేందు చిత్త సంకప్ప చందోపన్న రసోయద అభివాదనశీల నిత్యం వడాపచాయనో చత్తారో ధమ్మ వడాంతి ఆయువన్నం సుకుంబలం సబ్బీతియో విభజ్యంతు సబ్బరోగో వినశతు మాతే భవత్వంతరాయో సుఖీ దీర్ఘాయుకో భవ భవతు సబ్బ మంగళం రక్కంతు సబ్బ దేవత సబ్బ బుద్ధానుభావేన సబ్బ ధమ్మానుభావేన సబ్బ సంఘానుభావేన సదా సోంతి భవంతు తే. నమో బుద్ధాయ నమో ధమ్మాయ నమో సంఘాయ. సాధు సాధు సాధు. అందరు.
శుద్ధోదనుడు అనే ఒక రాజుగారికి మాయ మహామాయ అనే తల్లికి జన్మించిన సంతానమే సిద్ధార్థుడు. ఈయన గర్భంలో ఉన్నప్పుడే మహామాయకి ఒక స్వప్నం రావడం, ఊరి నుంచి అలాగే రాజ్యం నుంచి వెళ్ళిపోవడానికి అని ఆయన ఆయనే శిక్షించుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు ఈయనకి తర్వాత ఈయనకి మంచి ఫ్రెండ్ ఉంటాడు చున్నుడు. తనతో పాటుగా రాజ్యంలో తిరిగేటప్పుడు కొన్ని కొన్ని బాధలు చూస్తాడు. వృద్ధాప్యంలో ఉన్నా కానీ, లేకపోతే ఒక హాస్పిటల్కి ఒక అనారోగ్యంగా అయిన మనిషిని కానీ, లేకపోతే ఒక చనిపోయిన శవాన్ని కానీ, ఇలాంటివి కొన్ని చూసిన తర్వాత ఈయనకి ఏమర్థమవుతుందంటే ప్రపంచంలో దుఃఖం ఉంది, దుఃఖం మాత్రం డెఫినెట్గా ఉంది. ఈ దుఃఖానికి ఏమై ఉంటుంది కారణం, దీన్ని అన్వ అన్వేషించాలి. అన్వేషించి ఈ ప్రపంచ మానవాళికి కూడా దుఃఖాన్ని లేకుండా చేసే ప్రయత్నం మనం చేద్దాము అని అనుకొని అందరిలాగే ఈయన కూడా తపస్సు చేయడం స్టార్ట్ చేస్తాడు. ఆ తపస్సు చేసిన తర్వాత ఈ లోపలనే ఆయనకి ఇరవై సంవత్సరాలు ఇలా అవుతుంది. తర్వాత మెంబర్ అవుతాడు, లోపల ఒక బాబును పుడతాడు. ఆ బాబు పేరు రాహుల్. ఈయనకి ఇరవై తొమ్మిది సంవత్సరాలు వచ్చేటప్పటికి ఇంట్లోంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ త్యాగ ఈ మోక్షాన్ని గురించి దాని గురించి ప్రయత్నం చేస్తూ ఉంటే మనిషి చాలా వీక్ అయిపోతాడు, కానీ ఏమీ ప్రయోజనం ఏమీ లేదు. ఐదుగురు ఫ్రెండ్స్కి ఫస్ట్ చెప్తారు. వాళ్ళు ఫస్ట్ ఈయన్ని యాక్సెప్ట్ చేయరు. బట్ ఈయనతో మాట్లాడిన తర్వాత ఈయన శిష్యులు అవుతారు. ఆ తర్వాత కాశ్యకులని అలా వెయ్యి మంది శిష్యులు ఆ విధంగా చాలా చాలా తయారవుతూ ఉంటుంది. అదొక పెద్ద ఒక ప్రవాహంగా తయారవుతుంది ఆ రోజుల్లో.
సో ఈ విషయంగా చెప్తా ఉంటే బుద్ధుడి గురించి మనం చూస్తూ ఉంటే ఆయన మనకులాగా ఒక మా మామూలు మనిషి. ఇందులో దైవత్వం కానీ ఆత్మలు కానీ అలాంటివి ఏమి ఉండవు. ఇప్పటికీ కూడా మన వాళ్ళందరూ కూడా ఈ సెల్ ఫోన్స్ వచ్చినా ఎంత వచ్చినా జ్ఞానం పెరిగినా సరే బుద్ధిని మనం పెంచుకోవడం లేదు. ఎవరో ఏదో చెప్పారని నమ్ముతూ ఉంటాం, గ్రంథాలు ఏదో ఉందని రాస్తా చెప్తూ ఉంటే నమ్ముతూ ఉంటాం. ఏదో కళ్ళు మూసుకొని ఉంటే బాగా ఏదో స్వర్గలోకం పరలోకం ఇలాగ వస్తుందని నమ్ముతూ ఉంటాం. ఈ నమ్మకాలన్నింటినీ మనం త్యజించే టైము చాలా తొందరగా వచ్చింది. మీరు ఎప్పుడు కూడా నేనేది చెప్పానని నమ్మొద్దు, అలాగే శ్రీరాములు గారు చెప్పారని నమ్మొద్దు. మేము చెప్పిన దాంట్లో నిజం ఎంత ఉందని మీరు గ్రహించండి. నిజం ఉందంటే యాక్సెప్ట్ చేయండి, నిజం లేదనుకుంటే వదిలేసేయండి. బట్ డెఫినెట్గా బుద్ధుడి గురించి మీరు తెలుసుకుంటే మీ జన్మ సార్థకం అవుతుంది. ప్రతి మనిషి పుడతాం, ప్రతి మనిషి చచ్చిపోతాం. కానీ ఈ లోకంలో ఉన్నప్పుడు మనకు ఉండేది మ్యాక్సిమం ఉంటే ఎనభై సంవత్సరాలు ఉంటాం, లేకపోతే ఎనభై ఐదు తొంభై సంవత్సరాల తర్వాత ఉన్నా సరే మనకేం గుర్తుండదు. ఏ మనవల మీద తల్లిదండ్రుల మీద ఆధార పిల్లల మీద ఆధారపడి బతుకుతాం. సో మనం బుర్రను ఉపయోగించే సమయం మ్యాక్సిమం ఉంటే ఒక డెబ్బై ఐదు సంవత్సరాలు. సో డెబ్బై సంవత్సరాలు మీ అందరికీ అప్పుడే ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు యాభై సంవత్సరాలు జరిగిపోయింది. మిగతా ప్ర మిగతా టైంలో అయినా సరే మీరు ప్రతిరోజు కూడా అంబేద్కర్ గురించి చదవండి, బుద్ధుడి గురించి చదవండి. ఈ విధంగా చేసుకుంటూ ఉంటే అలా ఆయన చాలా.